Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి అప్డేట్ ఏమైనా ఉందా అని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే మరి ప్రతి వీడియో కింద కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఈ వీడియోలో మనము ఫైనల్కి ఎప్పుడు రాబోతుంది, ఇదే నెలలో మనకు ఆగస్టు నెలలో మనకు GRL LIST అనేది మనకు ఇవ్వబోతున్నారా లేదా అనేటటువంటి అంశాలపైన మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు దయచేసి తప్పకుండా వీడియోకి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఇదే విషయం నేను తెలుసుకుందామని చెప్పేసి మార్నింగ్ ఈరోజు మార్నింగ్ టీజీపీఎస్కి కాల్ చేయడం జరిగింది. సో ఫైనల్కి ఎప్పుడు రాబోతుంది, GRL LIST ఎప్పుడు ఇస్తారు, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఎప్పుడు ఉండబోతుందో అనేటటువంటి అంశాలపైన మరి కనుక్కోవడం జరిగింది. సో అదే అప్డేటు మీకు ఈ వీడియోలో ఇప్పుడు తెలియజేస్తాను. ఇక చూసినట్లయితే చాలామంది ఆస్పిరెంట్స్ ఏంటంటే డిఎస్సి ముందు జరుగుతుందా సర్టిఫికేట్ వెరిఫికేషన్, అంటే డిఎస్సి ముందు కంప్లీట్ అవుతుందా లేకపోతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎస్డబ్ల్యూ అనేది ముందు కంప్లీట్ అవుతుందా అని చెప్పేసి చాలామంది అయితే మరి టెన్షన్గా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే డిఎస్సి ముందు జరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకోండి. సో మనకి ఈ రోజుతో డిఎస్సి పరీక్షలు అయిపోతున్నాయి. సో వారం రోజుల్లో డిఎస్సికి సంబంధించినటువంటి కీ కూడా రాబోతుంది. సో దాని తర్వాత వాళ్లకు వెనువెంటనే సో సెప్టెంబర్ ఐదో తారీఖున నియామక పత్రాలు ఇచ్చే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తూ ఉన్నది. అలా జరగాలని కోరుకోండి. అలా జరిగితే గనక సో చాలామంది ఆస్పిరెంట్స్ మరి అందులోకి టాపర్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందులోకి వెళ్ళిపోతారు. సో ఇందులో తక్కువ మార్కులు ఉన్నా సరే కటాఫ్ కొంచెం తగ్గి మరి ఎక్కువ మందికి అవకాశాలు వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది కాబట్టి సో ఆ విధంగా జరగాలని కోరుకుందాం. ఇక చూసినట్లయితే ఫైనల్ కీ ఎప్పుడు రాబోతుంది మనకు, GRL LIST ఇదే నెలలో వస్తా ఇస్తారా లేదా, ఇదే నెలలో ఇస్తారా? అలాగే చూసినట్లయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, వీటికి సంబంధించి చూసినట్లయితే మనకు ఫైనల్ కీ అనేది చూడండి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఈ యొక్క పది రోజుల్లో నెక్స్ట్ వచ్చేటటువంటి పది రోజుల్లో మనకు ఎస్డబ్ల్యూకు సంబంధించినటువంటి ఫైనల్ కీ రాబోతుంది. ఆగస్టు పదిహేను లోపు పదిహేను లోపు మనకు రావడం జరుగుతుంది. వెబ్సైట్లో అప్డేట్ చేస్తారంట. అలాగే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఈ మంత్ ఎండ్ వరకు నేను అడిగాను, మరి GRL ఎప్పుడు ఇస్తారంటే ఫైనల్ కీ వచ్చిందంటే గనక వెను వెంటనే మనకు ఎక్కువ టైం తీసుకోరు సార్, ఇది వచ్చిందంటే గనక మనకు నెక్స్ట్ GRL అనేది ఇస్తారని చెప్పారు. సో ఆగస్టు ముప్పై లోపు లాస్ట్ వీక్ వరకు మనకు GRL LIST కూడా ఎస్డబ్ల్యూకు సంబంధించి వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. అలాగే చూసినట్లయితే మరి GRL వచ్చిందంటే కనుక ఇంకా నెక్స్ట్ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. వన్ is to three పిలుస్తారా, వన్ is to two పిలుస్తారా మరి చూడాలి. సో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఏమేమి రెడీ చేసుకోవాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ టూ త్రీ డేస్లో దానికి సంబంధించి వీడియో కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కానీ నేను ఒకటే చెప్తున్నాను, హాస్టల్ వార్డెన్ అభ్యర్థులందరికీ కూడా డిఎస్సి ఫస్ట్ క్లియర్ అయితే కనుక మీకు మంచి అవకాశాలు ఉంటాయండి. సో ఎందుకంటే నేను సర్వే చేసిన దాని ప్రకారంగా టాప్ ర్యాంకర్స్ అందరితో నేను మాట్లాడాను. సో వాళ్ళందరూ కూడా మరి వివిధ జేఎల్కి క్వాలిఫై అయిన వాళ్ళు దీంట్లో ఉన్నారు. మనకు ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ మనకు డిఎస్సిలో మంచి మార్కులు వస్తాయి సార్ అని చెప్పిన వాళ్ళు కూడా ఎస్డబ్ల్యూఓలో ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా వేరే ఉద్యోగాలకు వెళ్ళిపోతే కనుక ఇప్పుడు జేఎల్ కంప్లీట్ అయిపోతే కూడా మీకు కాంపిటీషన్ తగ్గుతుందండి. సో చాలా తగ్గుతుంది. సో చాలామంది ఎందులో కూడా ఉన్నారు వాళ్ళు. కాబట్టి మనము కొంచెం లేట్ అయినా పర్లేదు ప్రాసెస్ అని కోరుకుందాము. సో నేను టీజీపీఎస్సితోని మరి మాట్లాడినటువంటి ఫోన్ సంభాషణ ఆడియో ఏదైతే ఉందో అది మీరు వినాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మరొక వీడియో లింక్ అనేది ఉంటుంది, అక్కడ వినే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరూ. Thank you very much.